ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మాఘపురాణం 14వ అధ్యాయం పారాయణం. ఓ దిలీప మహారాజా, పార్వతికి పరమేశ్వరుడు చెప్పిన మాఘమాస మాహత్యమును దాని ఫలితమును వింటివి కదా. అట్లే ఒక బ్రాహ్మణ స్త్రీ చనిపోయిన తన భర్తను తిరిగి బ్రతికించుకున్న వృత్తాంతమును వినిపించెదను, శ్రద్ధగా వినుము అని వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. పూర్వము కాశ్మీర దేశమందు సుబుద్ధి అనే బ్రాహ్మణ పండితోత్తముడు ఉండేవాడు. అతడు చతుర్వేదాలని ఔపాసన పట్టిన దిట్ట. అతడెంత గొప్ప పండితుడో అంతటి ఉత్తముడు కూడాను. సకల సద్గుణ సంపన్నుడు ఆయన. గౌరవము, మర్యాద, మన్నన, వినయ విధేయతలు, సర్వజీవుల ఎడ భూతదయ ఇత్యాది సద్గుణాలని కలిగి ఉండేవాడు. అతడు అనేక మంది శిష్యులకు కూడా బోధించేవాడు. అతని బోధలను విన్న వారంతా అతడొక మహాజ్ఞాని అనియు ఉత్తమ పండితుడని వేనోళ్ల కొనియాడేవారు. గొప్ప కీర్తి ప్రతిష్టలు సంపాదించాడు. సద్బ్రాహ్మణ పండితోత్తముడైన సుబుద్ధికి సుశీల అనే 16 సంవత్సరాల కుమార్తె కలదు. ఆమె అందమైన చక్కని రూపురేఖలతో నవయవ్వన సౌందర్యవతి వలె మెరిసిపోతూ ఉండేది. పూర్ణచంద్ర బింబము వంటి మోముతో, అందమైన లేడి కన్నుల వంటి నయనాలతో పరులని ఇట్టే ఆకర్షించేది. మృదు మధురమైన కంఠస్వరంతో, హంస నడక వంటి వయ్యారపు నడకలతో ఉండేది. అట్టి సర్వాంగ సౌందర్యవతి అయిన సుశీలకు పెండ్లి చేయ నిశ్చయించారు పెద్దలు. ఒకనాడు సుమంత్రుడు అనే శిష్యుడొకడు గురువుగారైన సుబుద్ధిని ఇంట జరిగే దైవ కార్యానికై పూజా ద్రవ్యాలని సమిధలని తేవలనని అడవికి బయలుదేరాడు. మార్గమధ్యంలో ఉన్న ఉద్యానవనంలో సుశీల తన చెలికత్తలతో బంతులాట ఆడుకుంటూ ఉండగా బంతి వచ్చి అటుగా వెడుతున్న సుమంత్రుని ముందర పడింది. బంతిని తెచ్చుకుందామని ఉద్యానవనం నుండి బయటకు వచ్చిన సుశీల బంతిని తీసుకుంటూ సుమంత్రుని చూచింది. సుమంత్రుడు 6 అడుగుల అందగాడు, మంచి నవయవ్వనంలో యుక్త వయస్సులో ఉన్నాడు. అద్భుత రూపలావణ్యములు కలిగిన సుమంత్రుని చూడగానే సుశీల నిశ్చేష్టురాలై తదేకంగా అతనినే చూడసాగింది. అతని ముగ్ధ మనోహర సౌందర్యాన్ని చూసిన సుశీల మోహావేశంతో వశం తప్పి తనకి తెలియకుండానే అతనిని వెంబడించింది. సుమంత్రుడు అలా పోయి పోయి అడవిని ప్రవేశించాడు. సుశీల కూడా చాటుగా అతనిని వెంబడిస్తూ రాసాగింది. అలా వారు చాలా దూరం వెళ్లిన తరువాత వారికొక సుందరమైన సరస్సు కనిపించింది. ఆ సరస్సు ప్రకృతి రమణీయతను పూర్తిగా సంతరించుకుని అందంగా అలరారుతోంది. సరస్సు నిండా తామర పూలు గుంపులు గుంపులుగా ఉన్నాయి. ఆ తామర పూల యొక్క మకరందాన్ని గ్రోలుతూ తుమ్మెదలు మత్తెక్కి భ్రమిస్తున్నాయి. సరస్సు చుట్టూ వివిధ వర్ణముల పూల మొక్కలు తమ రంగులతో మురిపిస్తున్నాయి. వివిధ ఫల పుష్పజాతులతో ఆ సరస్సు చూడముచ్చటగా ఉంది. కోయిలలు తమ కుహూ కుహూ రాగాలతో వీణుల విందు చేస్తున్నాయి. మగ నెమళ్లు పురివిప్పి నాట్యం చేస్తూ తమ అందచందాలతో ఆడనెమళ్లని ఆకర్షిస్తున్నాయి. నీటి జంతువులు అలా అలా అలలపై తేలియాడుతూ అలరిస్తున్నాయి. అందమైన సరస్సు, ఆహ్లాదకరమైన వాతావరణం, మత్తెక్కించే మధుర సుమాల సువాసనలు, సౌరభాలతో మరులు గొల్పుతున్నదా సరస్సు. అంతటి ప్రకృతి సౌందర్యాన్ని సంతరించుకున్న ఆ సరస్సును చూడగానే సుమంత్రునికి దాహం తీర్చుకుని అక్కడే విశ్రమించాలి అని అనిపించి తనివి తీరా నీటిని గ్రోలి ఆ సుందర సుమధుర పచ్చిక బయలుపై విశ్రమించాడు. చాలా దూరం నడిచి అలసిపోయాడేమో ఆదమరచి నిద్రపోసాగాడు. వెనక నుండి వెంబడిస్తున్న సుశీల ఆదమరచి నిద్రిస్తున్న అతని ముఖార విందాన్ని తనివి తీరా చూసింది. ఒక ప్రక్క ప్రకృతి తన సౌందర్యముతోనూ, జాజి మల్లె సంపెంగ పువ్వులు మత్తెక్కించే సువాసనలతోనూ సుశీలను కామ ప్రేరితురాలిని చేశాయి. ఆమె మన్మథ చేష్టలకు లోనయ్యింది. కామం నిలువెల్లా ప్రకోపించడంతో ఉండబట్టలేక సుమంత్రుణ్ణి పలకరించింది. ఓ సుకుమార సుమంత్ర, లే, నిన్ను చూడగానే నా మనస్సు వశం తప్పింది. నీ అందం నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నది. అందుకే నీకు తెలియకుండా వెంటబడ్డాను. అందగాడా రా, ఈ ఏకాంత ప్రదేశంలో మనమిద్దరము మన్మథ సామ్రాజ్యాన్ని ఏలుదాము అంటూ కామాంధురాలైన సుశీల పలు రకాలుగా సుమంత్రుణ్ణి ప్రేరేపించసాగింది.
ఈ హఠాత్ పరిణామానికి సుమంత్రుడు నిశ్చేష్టుడయ్యాడు. కామప్రకోపంతో పలుకుతున్న సుశీల మాటలకు నివ్వరిపోయిన సుమంత్రుడు, సుశీల, నీకేదైనా పిచ్చి గ్రహం పట్టిందా? ఏమిటా వాగుడు? నీవు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుస్తోందా? నేను నీ తండ్రికి శిష్యుడను, ఆయన నా గురువు. ఆ విధంగా నీవు నాకు చెల్లెలి వరుసవవుతావు, నేను నీకు అన్ననవుతాను. నిన్ను ఏదో ఆవహించింది, లేనిచో నీవిట్లా కామంతో చిందులేయ్యవు. నీవు మనస్సును అదుపులో ఉంచుకొనలేకపోతున్నావు. నీవెంతో అందగత్తనని విర్రవీగుతున్నావేమో, హద్దు మీరి ప్రవర్తిస్తున్నావు. నీవు చక్కని విద్యావతివి, సకలమూ తెలిసిన వారిట్లు చేయవచ్చునా? నీ ప్రయత్నాన్ని విరమించుకో. నేను నీ తండ్రి వద్ద విద్యనభ్యసించే శిష్యుడనని మరువకు. నీతో నా పొత్తు కుదరదని తెలుసుకో. నీవి ప్రయత్నమును మానినచో అష్టకష్టాల పాలవుతావు. వావి వరసలు గణింపక మన్మధాగ్నికి బలికాకు. మనమిద్దరము సంభోగించినచో ఆ ఘోర మహాపాతకము మనమెన్ని జన్మలెత్తినను పోదు. ఈ పాపానికి విముక్తి లేదు. ఆచందార్కము నరక యాతనలు అనుభవించవలసి వస్తుంది. కావున నీ కోరికను మన్నించజాలను. ఇంటి నుండి బయలుదేరి ఇప్పటికే చాలా కాలాతీతమైంది. గురువుగారికి విషయం తెలిస్తే దండించక మానరు. కావున రమ్ము, పూజా ద్రవ్యములను సమిధలను తీసుకుని ఇంటికి పోవుదము అని సుమంత్రుడు అనేక విధములుగా నచ్చచెప్పాడు. అంతట సుశీల, ఓయి సుమంత్ర, స్త్రీ తనంత తానై వలచి వచ్చినచో కాదనువాడుంటాడా? సువర్ణము, రత్నాలు, అమృతము ఇత్యాదులు తమంత తామై వస్తుంటే కాలదన్నుకునేవాడుంటాడా? అట్లు చేసేవారు వివేకశూన్యులే. నా సర్వస్వాన్ని నీకర్పిస్తానంటే నిరాకరిస్తున్నావే, నీ అంతటి వెర్రిబాగులవాడుంటాడా? నిన్ను నేను వలచాను, నా కోరిక తీరుస్తావా సరే సరి, లేనిచో నేనిక్కడే ప్రాణత్యాగము ఒనర్చుకుంటాను. గృహమునకింక తిరిగి వచ్చే ప్రశ్నే లేదు. నీ వల్లనే చనిపోయానని నిన్నే అందరూ ఆడిపోసుకుంటారు. ఒకవేళ నన్నిక్కడ ఒంటరిగా వదిలి నీవు ఇల్లు చేరినచో నా తండ్రి నిన్ను వదులుతాడా? నా కూతురెక్కడా? ఆమెనేం చేశావని నిన్ను నిలదీయడా? నిన్ను దండించక విడుస్తాడా? ఇప్పటికే నా చెలికత్తెలు నేను నీతో అడవికి పోయిన సంగతిని విన్నవించే ఉంటారు. కావున సుమంత్ర, రా, నన్ను నీ దానిని చేసుకో అంటూ కామ పలుకులు పలికింది.
సుమంత్రుడు ఆమె దీనాలాపనలను విన్నాడు. కొంతసేపు ఆలోచించాడు. ఏం జరిగితే అదే జరుగుతుందిలే, సరేలే అనుకున్నాడు. తప్పు చేసినా చేయకపోయినా ఇప్పుడు మాట రాక మానదు కదా అనుకుని సుశీలతో సంభోగించడానికే నిశ్చయించుకున్నాడు. ఈ విధంగా సుశీల సుమంత్రులిద్దరూ మన్మథ క్రీడలలో పరవశించిపోవాలి అనే ఏకాభిప్రాయానికి వచ్చిన వారే ఆ సరస్సు సమీపమునందొక సుందర ప్రదేశమును చూచుకుని శుభ్రము చేసి మెత్తని ఆకులను పరిమళ పుష్పములను పరుచుకుని ప్రకృతి సౌందర్యం ప్రేరేపించగా వారిరువురు తమ కోరికను తీర్చుకొనసాగారు. మరికొంతసేపటికి వారిరువురు తెప్పరిల్లి పూజా ద్రవ్యములను, సమిధలను, ఆశ్రమ వస్తువులను తీసుకుని ఇంటి ముఖం పట్టారు. సుమంత్రుడు గురువుగారికి నమస్కరించి తను తెచ్చిన పూజా ద్రవ్యాలని సమర్పించాడు. అడవికి పోయి కష్టపడి ఆశ్రమ వస్తువులను తెచ్చిన శిష్యుడైన సుమంత్రుని గురువు మెచ్చుకున్నారు. పిమ్మట కూతురైన సుశీలతో, అమ్మా, ఉద్యానవనంలో చెలికత్తలతో ఆటలాడి అలసిపోయినట్లున్నావు. నీ సుకుమార సుందర వదనమెట్లు వాడిపోయిందో చూసుకో. పాపం, ఎప్పుడు తిన్నావో ఏమిటో. రా, కూర్చుని ఈ మధుర ఫలాలని ఆరగించు, పిమ్మట విశ్రమించుదువుగాని అంటూ పిత్రవాత్సల్యంతో కూతురికి మధుర ఫలాలని అందించాడు. ఆమె బెదురుతూనే జన్మనిచ్చిన తండ్రిని సైతం మోసగించి ఏమీ తెలియని దాని వలె నటిస్తూ ఆ ఫలాలని తినసాగింది. కొంతసేపటికి బడలికతో విశ్రమించింది. పాపం ఏమీ తెలియని ఆ తండ్రి సుశీలని అల్లారు ముద్దుగా చూడసాగాడు. మరికొంతకాలానికి యుక్త వయస్సులో ఉన్న సుశీలని ఒక సద్బ్రాహ్మణ యువకునికి ఇచ్చి వైభవంగా పెళ్లి చేసి అత్తవారికి సాగనంపాడు. అత్తవారింట్లో అడుగుపెట్టిన సుశీల యొక్క పాద ప్రభావం వలన మరికొద్ది దినములకే ఆ యువకుడు మరణించాడు. సుశీల విధవరాలైంది. భర్త శవంపై పడి భోరు భోరున విలపించసాగింది. తన కూతురికి అకాల వైధవ్యము రావడాన్ని తట్టుకోలేకపోయాడు సుబుద్ధి. ఆయన దుఃఖిస్తూ, ఓ భగవంతుడా, నీ కూతురికింకను కాళ్లపారాణి అయినను ఆరకనే వైధవ్యమును కలిగించావే, దానికింకా సంసార సుఖమన్నది లేకుండా చేశావేమి తండ్రి? దీని శేష జీవితం ఇంకెట్లు గడుచునో కదా. ఇంత చిన్న తనములోనే విధవరాలైన నా కూతురిని చూసి అమంగళమని భావింతురే అందరూ. ఏ శుభకార్యములకు పనికి రాకుండా పోయింది కదా. దీనికింతటి దుస్థితి కర్మ ఎందుకు వచ్చింది? దీని రాత ఎందుకిలా కాలింది అంటూ దీనాతి దీనంగా విలపించసాగాడు. సుబుద్ధి యొక్క దీనాలాపనలను అటుగా వెడుతున్న ఒక సిద్ధుడు విన్నాడు. శవముపై పడి భోరున విలపిస్తున్న చోటికి వచ్చాడు. అయ్యా, మీరెందుకింత వలవలా ఏడుస్తున్నారు? పుట్టినవారు గిట్టక మానరు కదా. మరణము మానవునికి సహజమే కదా. మీ ఈ తీవ్ర దుఃఖానికి కారణమేమిటి అని సుబుద్ధిని అడిగాడు. అంతటా సుబుద్ధి, స్వామి, మీరు సర్వజ్ఞుల వలె ఉన్నారు. మిమ్మల్ని చూడగానే నా బాధ కొంత తీరింది. ఈమె నా కుమార్తె. మరణించిన వాడు ఆమె భర్త, నాకు అల్లుడు. నాకు ఈ కూతురు ఒక్కతే సంతానము. పిన్న వయస్సులోనే నా కూతురికి కలిగిన వైధవ్యాన్ని తలుచుకుని దుఃఖిస్తున్నాను. నా హృదయం తరుక్కుపోతున్నది. ఈమె శేష జీవితమెట్లు గడుచునో అనే దిగులుతో దుఃఖిస్తున్నాను. ఈమెకి దుస్థితి ఎందుకు కలిగిందో, ఈమె పూర్వజన్మ వృత్తాంతమెట్టిదో మీకు తెలిసినచో సెలవియ్యండి అంటూ దీనంగా వేడుకున్నాడు. సర్వజ్ఞాని అయిన ఆ సిద్ధుడు సుశీల మోమును చూచి కొంత తడవు ఏదో ఆలోచించి తన దివ్య దృష్టితో జరిగినదంతా గ్రహించాడు. వెంటనే, ఓ బ్రాహ్మణుడా, నీ కుమార్తె పూర్వజన్మలో ఒక క్షత్రియ యువతి. ఈమె తన గత జన్మలో మిక్కిలి కామాంధురాలై భర్త ఉన్నను పరపురుషులతో సంగమించేది. ఈమె భర్తకి ఈ విషయం తెలిసి కఠినముగా వ్యవహరించి అదుపాజ్ఞలలో ఉంచాడు. కామతృష్ణ తీరని ఈమె పరపురుషునితో కలిసి కుట్ర పన్ని అర్ధరాత్రి తన భర్త నిద్రలో ఉండగా కత్తితో పొడిచి చంపింది. అతడు విలవిలా తన్నుకుని చచ్చాడు. కత్తితో పొడవడం వలన ఆ ప్రదేశమంతా రక్తసిక్తమైపోయింది. రక్తసిక్తమైన ఆ భయానక దృశ్యాన్ని చూచి భయపడి తాను కూడా అదే కత్తితో పొడుచుకుని మరణించింది. అంతటి ఘోర హంతకురాలైన ఈమె నీ ఇంట నీ కుమార్తెగా జన్మించింది. ఆమె గత జన్మలో చేసిన ఆ దోషం వల్లనే నీ అల్లుడు అసువులు కోల్పోయాడు. ఆమె చేసిన ఆ ఘోర హత్యాపాతకము వల్లనే ఈ వైధవ్యము సంభవించింది అని చెప్పాడు. అంతటా సుబుద్ధి, స్వామి, ఘోర హత్యా మహాపాతకురాలైన ఈమె ఒక సద్బ్రాహ్మణి ఇంట, అందులోనూ నా కుమార్తెగా ఎట్లు పుట్టింది అని అడిగాడు. అంతటా సిద్ధుడు ఈ విధంగా చెప్తున్నాడు. చాలా కాలము క్రిందట, అనగా నీ కుమార్తె యొక్క 14 జన్మల వెనకటి వృత్తాంతం ఇది. అప్పుడొకనాడు మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండగా కొంతమంది బ్రాహ్మణ స్త్రీలు యమునా నదీ తీరమందు స్నానం చేసి గౌరీదేవి వ్రతమును చేసుకున్నారు. భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ఆ గౌరీదేవి వ్రతం వల్లనే స్త్రీలలో నీ కుమార్తె కూడా ఉంది.
ఆ విధంగా ఆనాడు మాఘమాసంలో యమునా నది స్నానము మరియు గౌరీదేవి వ్రతాన్ని చేసిన పుణ్య ఫలము వలన ఆమె నీ కుమార్తెగా జన్మించింది. అయినను ఏమి ప్రయోజనం? ఈమె తన కామాతురతను వీడలేక నీ శిష్యుడైన సుమంత్రునితో తన కామతృష్ణను రహస్యముగా తీర్చుకొన్నది. ఆ పాపము వల్లనే ఈమెకి వైధవ్యము సంప్రాప్తించింది. మాఘమాస పుణ్య ఫలము వల్ల మీ ఇంట పుట్టినను తను చేసిన ఘోర పాపము వల్ల తన భర్తను చంపుకుని వైధవ్యము పాల్పడి విధవరాలైంది. కావున ఈమెకి గత జన్మ పాపము, ప్రస్తుత పాపముల వలన ఈ అకాల వైధవ్యము కలిగింది. ప్రతి జీవి తన పాప పుణ్యాల ఫలితమును అనుభవించవలసిందే కదా. ఇక దుఃఖించవలసిన పని లేదు. కర్మ సిద్ధాంతం ప్రకారం కానున్నది కాకమానదు, జరగబోవునది జరగకమానదు. జరిగినది, జరుగుతున్నది, జరగబోవునది మంచికే అనుకోవాలి అని సిద్ధుడు చెప్పి సుబుద్ధిని ఓదార్చాడు. అంతటా సుబుద్ధి, భగవంతుడా, నేనెంతటి పాపము మాటలు వినవలసి వచ్చింది. గత జన్మలో ఈమె తన భర్తను హత్య చేసి తాను ఆత్మహత్య చేసుకున్నదా? హరిహరి, ఎంత అఘాయిత్యం చేసింది. పోని ఈ జన్మలోనైనా కన్యగా ఉండి వివాహం చేసుకున్నదా? అది లేదే. నాకు శిష్యుడైన వాడు నా కొడుకుతో సమానమని ఈమెకు తెలియదా? ఆ విధముగా నా శిష్యుడు ఆమెకు అన్నవరస అవుతాడు కదా. అవునులే, కామంతో కళ్ళు మూసుకుని పోయిన వారికి వావి వరసలేమి తెలుస్తాయి. కామాంధురాలై సోదరుని వంటి వానితో రమించినదా? అహో, ఎంతటి ఘోరము! ఈమె నా కూతురనడం కూడా నాకు సిగ్గుగా ఉన్నదే అనుకుంటూ, స్వామి, ఇదంతా విన్న తర్వాత ఈమె నా కూతురనడం సిగ్గుగా ఉంది. ఒక పక్క నా కుమార్తెపై తీవ్రమైన కోపము, మరొక పక్క అవ్యాజానురాగమైన కుమార్తెయనే ప్రేమయు కలుగుచున్నది. కావున నా యందు దయ ఉంచి నా కుమార్తె తను చేసిన ఈ ఘోర మహాపాతకముల నుండి విముక్తురాలు ఎట్లగునో సెలవీయండి. అట్లే నా అల్లుడు మరల పునర్జీవితుడెట్లుగాగలడో చెప్పి పుణ్యం కట్టుకోండి అని బ్రతిమాలాడు. దానికి ఆ సిద్ధుడు, ఓ బ్రాహ్మణోత్తమ, నీ కుమార్తె తాను చేసిన ఘోర హత్యా పాతకముల నుండి, పాపముల నుండి ఎట్లు విముక్తురాలు కాగలదో చెప్పేదను వినుము. ఈ మాఘమాసములో నీ కుమార్తెచే నదీ స్నానము చేయించి గౌరీదేవి పూజను చేయించుము. ధూప దీప నైవేద్యాదులతో పూజించి ముత్తైదువులను పిలిపించి వాయినాలిప్పించుము. మాఘమాసము 30 రోజులు నీ కూతురుచే ఈ విధంగా చేయించుము. భక్తి శ్రద్ధలతో విష్ణుదేవునికి పూజలు, భజనలు, సంకీర్తనలు, హరికథలు ఇత్యాదులను నిర్వర్తించుము.
అట్లు నీ కూతురి చేత చేయించినట్లయితే ఆమె యొక్క పంచమహాపాతకములు హరించుకుపోతాయి. నీ అల్లుడు కూడా పునర్జీవితుడు కాగలడు. అత్యంత నియమ నిష్టలతో ఆచరించినట్లయితే నీ కోరిక తప్పక నెరవేరగలదు. ఆ విధి విధానము కూడా వినుము. మాఘశుద్ధ విధియనాడు ముత్తైదువుని పిలిపించి వారికి స్నానము గావించి వారి పాదాలకు పసుపు రాసి వారి నుదుట బొట్లు పెట్టి పూజించాలి. 2 క్రొత్త చేటలు తెచ్చి అందు ఒకదానిలో చీర, రవికుల గుడ్డ, పసుపు, కుంకుమ, పండ్లు, స్వయం పాకము, తమలపాకులు, వక్కలు, దక్షిణ ఉంచి దానిపై రెండవ చేటను మూతవేసి ఒక ముత్తైదువుకు వాయనమివ్వాలి. పిమ్మట ఆ ముత్తైదువకు పంచభక్ష పరమాన్నాలతో సంతృప్తిగా భోజనం పెట్టి సంతృప్తిపరచాలి. దీని వలన పరపురుష సాంగత్య దోషము నివారణయగును. కొంతమంది ఆరంభ శూరత్వాన్ని ప్రకటించి నదికి పోయి స్నానం చేద్దామని తలంచి నది వరకు వెళ్లి అయిష్టతతో స్నానం చేయకనే వెనుదిరుగుతారు. అట్టివారిని భార్యలు ప్రోత్సహించి నదీ స్నానం చేయించాలి. ప్రతి మగవాని ఔన్నత్యం వెనుక మగువ ఉంటుంది కదా సామెత. కావున స్త్రీలందరూ నిష్ఠతో మాఘమాస స్నానము చేయాలి. వారి భర్తలతే చేయించాలి. కుటుంబ గౌరవానికి గాని, పరువు ప్రతిష్టలకు గాని, వంశాభివృద్ధికి గాని స్త్రీలే కదా ప్రధాన కారకులు. కావున ఈ మాఘమాసంలో ప్రతిరోజు నదీ స్నానం చేసి పూజలు చేయాలి. ఈ మాసమంతా విష్ణుమయమైన హరికథలు, బుర్రకథలు, దాన ధర్మాది కృత్యాలతో గడపాలి. భజనలు, సంకీర్తనలు పెట్టించాలి. నిత్యము విష్ణువు యందే ధ్యాస కలిగి ఉండాలి. ఈ మాఘమాస వ్రతమునకు మించిన వ్రతము మరొకటి లేదు. మాఘమాస వ్రతములను ఆచరించుతూ మునులు సిద్ధులగుచున్నారు. ఈ మాఘమాస వ్రతం వల్ల మతిలేని వారు మంచివారవుతారు. కుష్ఠవ్యాధితో బాధపడుతున్న వారు ఆ వ్యాధి నుండి విముక్తులై పుణ్యాత్ములు కాగలరు. అయితే ఈ మాఘమాస వ్రతాన్ని గొప్పల కోసం కాని డాంబికంగా కాని నిర్వర్తించరాదు. 10 మంది మెప్పు కోసం ఈ వ్రతాన్ని ఆచరించరాదు. మంచి మనస్సుతో, త్రికరణ శుద్ధిగా, నియమ నిష్టలతో ఈ మాఘమాస వ్రతాన్ని చేసినచో అట్టివారు విష్ణు సాయుధ్యమును పొందగలరు. నిరాడంబరతే నారాయణునికి ప్రియమైనది. చిత్తశుద్ధితో ఈ మాఘమాస వ్రతాన్ని చేయాలి. భక్తి శ్రద్ధలు, నియమనిష్టలు, నిరాడంబరత, చిత్తశుద్ధి మున్నగునవే ప్రధానములు అని సిద్ధుడు ఉపదేశించి తన దారిన తాను వెళ్లిపోయాడు.
సుబుద్ధి అంతటా తన కూతురు సుశీలచే సిద్ధుడు ఉపదేశించినట్లు చేయించాడు. తత్ఫలితంగా పోయిన అల్లుడు పునర్జీవితుడైనాడు. అందరూ మాఘమాస వ్రతమును ఆచరించి పాపరహితులైనారు. ఇంతటితో 14వ రోజు పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.